ಅಭ್ಯಾಸ ಐದು ವರ್ತಮಾನ ಕಾಲ ಏಕವಚನದ ವಾಕ್ಯಗಳು ವರ್ತಮಾನ ಕಾಲ ಏಕವಚನದ ನಾನು ಮತ್ತು ನನ್ನ ಬಗೆಗಿನ ಎರಡು ಪದಗಳ ವಾಕ್ಯಗಳು ನಾನು ಓದುತ್ತಿದ್ದೇನೆ ಅಹಂ ಪಠಾಮಿ ನಾನು ಬರೆಯುತ್ತಿದ್ದೇನೆ అహం లిఖామి నూ ఆడుతేనే అహం ఖేలామి నూ తిన్నత అహం ఖాదామి నూ మాతనాడుతనే అహం వదామి నూత అహం ధావామి నూ నడత అహం చలామి నాను నమస్కరిేనే అహం నమామి నూ రక్షిస్తు అహం రక్షామి